Hi friends, welcome to my channel Lakshminarayana 188. నేను మీ లక్ష్మి. గోంగూర పచ్చడి ఎలా చేసుడో చూద్దామా? మరి లేట్ ఎందుకు, రండి. ముందుగా పచ్చిమిర్చి కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలా మధ్యలోకి కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ముక్కుడు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. అవి బాగా వేపాలి, ఊకే కలుపుతూనే ఉండాలి. జాగ్రత్త, మిర్చి చిల్లుతాయి. చూడండి, ఈ కలర్ మారేంత వరకు వేపుకోవాలి. అవి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ముకుట్లో ఇప్పుడు గోంగూర అంటే కుంటి కూర అని కూడా అంటారు, అది కూడా ఉడికించుకోవాలి. నూనెలనే ఉడికించుకోవాలి. పచ్చి కలర్ పోయి చూడండి, కలర్ అయితే మారింది. అది దాంట్లో ఊరిన నీళ్ళు ఇనికేదాకా ఉడికించుకోవాలి. అది ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకెట్టేసుకోవాలి. మనం వేయించి ఉంచుకున్న పచ్చిమిర్చి మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. 5-6 ఎల్లిపాయలు, టీ స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం గోంగూర వేయించుకున్నాం కదా, అది కూడా అందులోనే వేసి మళ్ళీ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా చేసుకోవద్దు. ఇప్పుడు అది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఓ ముక్కుడు తీసుకొని ఆయిల్ పోసుకొని అది వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయ వేసి అవి కాస్త వేగనివ్వాలి. మళ్ళీ కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర ఆకు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 3-4 ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కూడా వేగాక ఇప్పుడు మనం దించేసుకోవడమే. మనం గ్రైండ్ చేసుకున్న గోంగూర ఉంది కదా, అందులో ఈ తాలింపు వేసి కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో గోంగూర పచ్చడి రెడీ. అన్నంలోకి అయితే వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకండి.